ఏం చేస్తున్నారండి మీరు?
ఇది సాలిటైర్ అనే గేమ్ ఆడుతున్నాను.
ఎన్నాళ్ళ నుంచి?
About two months.
Two months నుంచి కదా. ఏంటి పర్పస్ ఏమని మిమ్మల్ని కిరణ్ స్టార్ట్ చేయమని చెప్పాడు అంతా సెట్ చేసి?
Keep active, to be to keep active.
Brain కదా, ఫ్యూచర్లో అల్జీమర్స్ అవి ఏమీ రాకుండా యాక్టివ్గా మన బ్రెయిన్ని ఉంచటానికి ఇది హెల్ప్ చేస్తుంది కదా, అందుకనేనా?
అంతే.
ఇప్పుడు నేను ఈ మధ్య నోటీస్ చేస్తున్నాను, చాలా ఇంట్రెస్ట్గా కూడా మీరు ఆడుతున్నారు. మీకు ఏమన్నా ఎట్లా అనిపిస్తుంది? దీనివల్ల బెనిఫిట్ ఏమన్నా ఉందా? యాక్టివ్గా అనిపిస్తుందా?
యాక్టివ్గా అనిపిస్తుంది అంతే.
అందుకనే కిరణ్ అంతాను ఇది చూడండి, ఇది మీకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పాడు కదా. నేనైతే ఏమీ స్టార్ట్ చేయలేదు. నాకున్న యాక్టివిటీస్ అంటే మనవి ఓల్డ్ డైరీ ఫిఫ్టీ ఇయర్స్ ఎగోవి, ఇంకా నా చిన్నప్పటివి, ఇవన్నీ తీసుకుని అన్నీ రీకలెక్ట్ చేసుకోవటం. అట్లాగా నేను ఇదంతా ఒక యాక్టివిటీగా మొదటి నుంచి నాకు అలవాటు కదా. వీడియోస్ తీసుకోవటం, తీసుకున్నవన్నీ చూసుకోవటం, ఆ డేట్లు అవిని మీతోటి ఇంకా నాన్ స్టాప్గా మళ్ళీ అదంతా <laughs> చెప్తూనే ఉంటాను కదా. ఇంక నేను ప్రస్తుతానికి దాంతో నేను ఆపేశాను, ఇంక ఇటువంటివన్నీ వెళ్ళటం లేదు. మీరేమో సెవెంటీ సెవెన్ రన్నింగ్, నేనేమో సెవెంటీ వన్ రన్నింగు ఉంచుకోవాలి. నేను కూడాను అడ్వాన్స్గాను అలర్ట్ అవ్వాలి. ఎవరికైనా న్యాచురల్ అని చెప్తున్నారు కదా, ఏజ్ పెరిగే కొద్దీని ఇవన్నీ మర్చిపోవటాలు వస్తాయి. అందుకని ప్రీకాషన్గా వచ్చాక చేసుకునే దానికన్నా ప్రీకాషన్గా చేసుకుంటేనే మనకి యూజ్ ఉంటుంది. Prevention is better than cure అని ఉంది కదా సామెత ఇంగ్లీష్లోను. అందుకని నేను మిమ్మల్ని నోటీస్ చేస్తున్నాను బాగానే ఇప్పుడు ఇంట్రెస్ట్గాను. ఇదివరకు అయితే నాకేం అక్కర్లేదు నాకేం అక్కర్లేదు అని అనేవారు, కానీ ఇప్పుడు ఇది మొదలుపెట్టినప్పటి నుంచి చాలా యాక్టివ్గానే అలెక్సా వార్నింగ్ ఇస్తుంది, మీరు స్టార్ట్ చేసేస్తున్నారు. ఒక్కోసారి మీరంతటి మీరు కదా ఆఫ్టర్ లంచ్, మళ్ళీ నైట్ ఆఫ్టర్ డిన్నరు, మీ అంతటి మీరు ఇది ఈ గేమ్ ఆడటానికి రెడీ అయిపోతున్నారంటేనే నాకు తెలిసిపోయింది.
ఓహో, దీని మూలంగా మీకు కూడాను చాలా ఇంట్రెస్ట్ వచ్చింది.
హ్మ్.
ఫోన్ పట్టుకుని ఏదో ఒకటి స్క్రోల్ చేసుకుంటూ పర్టిక్యులరు నాకులాగా ఇది చూడాలి అది చూడాలని ఆ ప్రోగ్రామ్ టైప్ చేసుకుని చూడటం కాకుండా మీరు అలా వచ్చిందల్లా చూసేసి మ్యాక్సిమం టైం స్పెండ్ చేసేసేవారు, అవునా కదా?
హ్మ్. హ్మ్.
ఇదంతా
అవును.
ఇప్పుడు మీరు ఇలా చేస్తున్నారంటే ఇంట్రెస్ట్ వచ్చింది. చాలా ఉంటాయి బెనిఫిట్స్. మరి అంతా జ్ఞాపకశక్తి పెరుగుతుంది కదా, యాక్టివ్గా అవుతుంది బ్రెయిను, అన్ని రకాలుగాను. ఇప్పుడు పెద్దవారికి చాలా చాలా యూస్ఫుల్ ఇది. ఇది ఏంటి గేమ్ పేరు చెప్పారు? నేను చదవలేదు ఎప్పుడు.
Solitaire.
Spelling చెప్పండి.
S O L I T A I R E.
సాలిటైరా? ఇదే చాలా ఉపయోగం మరి. ఇటువంటివి అలర్ట్ అవ్వాలి ఏజ్ని బట్టి, అన్ని విధాలుగాను బాగుండి. జ్ఞాపకశక్తి తగ్గిపోతే మళ్ళా కష్టం కదా మనకి life. Good, keep it up, keep it up.